ఉట్టి చేతులతో బాధతో వాలిపోయిన ముఖంతో ఇంటికి వచ్చిన భర్తను చూసి జరిగిందేమిటో గ్రహించిన అతని భార్య అతని వద్దకొచ్చి, ఎందుకండి అంత దిగులు పడతారు? పస్తులుండడం మనకు కొత్తేమీ కాదు కదా. అయినా మీ పట్టుదల ముందు ఆ చేపలు పట్టుదల ఎంత? రేపు అవి తప్పకుండా మీ వలలో పడతాయి, బాధపడకండి అంటూ అతన్ని ఓదార్చింది. నువ్వు చెప్పింది నిజమే, పస్తులుండడం మనకు అలవాటే. కానీ మన పుత్రిక కూడా పస్తులుండాల్సొస్తుందనే నా బాధంతా. నా బాధ విని ఏ దేవుడైనా కనికరిస్తే బాగుండు అన్నాడు గంగయ్య బాధగా. వాళ్ళిద్దరూ మాట్లాడుతుండగా అప్పుడే ఆకాశ మార్గాన అటు నుండి వెళుతున్న ఇద్దరు దేవకన్యలు వారి మాటలు విన్నారు. వారు గంగయ్య పరిస్థితి చూసి జాలిపడి అతనికి సహాయం చేయాలనుకున్నారు. అప్పుడు ఒక దేవకన్య, అతనికి మనం సహాయం చేయడం మంచిదే, కానీ తనకు తన మన సహాయం పొందే అర్హత ఉందో లేదో ముందు మనం తెలుసుకోవాలి. మంచివారికి సహాయం చేస్తే ఆ సహాయానికి విలువ ఉంటుంది. అదే చెడ్డవారికి సహాయం చేస్తే అది వృధా అవుతుంది. అందుకే ముందు అతన్ని పరీక్షించి అతడు నిజంగా మంచివాడని తేలిన తరువాతే అతనికి సహాయపడదాం అంది మరో దేవకన్యతో. అంతా విన్న ఆ దేవకన్య సరే అంది. మరునాడు గంగయ్య ఎప్పట్లాగే తన వలను తీసుకుని నదికి వెళ్ళి గంగాదేవిని నమస్కరించి తన వలను నదిలోకి విసిరాడు. కానీ అతని దురదృష్టం కొద్దీ వలలో ఒక చేప పడలేదు. ఇక తన వలలో చేపలు పడవని, ఆ రోజంతా పస్తులుండక తప్పదని నిరాశగా తన వలని నదిలో నుంచి పైకి లాగాడు గంగయ్య. తన వలలో ఒక చేప కూడా పడలేదనుకున్న గంగయ్య తన వలలో మిలమిలా మెరిసిపోతున్న నీలిరంగు చేపను చూసి అమితాశ్చర్యం చెందాడు. ఆనందంగా ఆ చేపను తన చేతిలోకి తీసుకున్నాడు. ఈరోజు నా పుత్రిక కడుపు నిండా భోజనం చేస్తుంది అనుకుని సంతోషపడ్డాడు. ఆ చేపను తీసుకొని బుట్టలో వేయబోతుండగా, ఓ జాలరి, నన్ను వదిలిపెట్టవు అన్న మాటలు అతనికి వినిపించాయి.